హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఈరోజు లోక్సభలో కాన్స్టిట్యూషన్ మీద చర్చ జరుగుతున్న క్రమంలో leader of opposition Rahul Gandhi గారు మాట్లాడుతూ, గత 10 సంవత్సరాలుగా బీజేపీ రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని దేశంలో ఉన్న సంపద మొత్తం ఒక వ్యక్తికి ఎలా దోచిపెడుతుంది అనే అంశాన్ని ఏకలవ్యుడు ద్రోణాచార్యుడు కథ ద్వారా చాలా బ్యూటిఫుల్గా వివరించే ప్రయత్నం చేశారు. సో దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నానండి ఇప్పుడు. అయితే ద్రోణాచార్యుడి దగ్గరికి ఏకలవ్యుడు విలువిద్యలు నేర్పమని వెళ్ళినప్పుడు, నువ్వు తక్కువ కులపోడివి, నేను నీకు నేర్పను అని చెప్పినప్పుడు, ద్రోణాచార్యుడి దగ్గర నుంచి వెనక్కి వచ్చిన ఏకలవ్యుడు అడవిలో ద్రోణాచార్యుడు ఫోటో ఒకటి తయారు చేసుకొని ఆ ఫోటో ముందు కూర్చొని విలువిద్యలు నేర్చుకుంటాడు. ఒకానొక టైంలో ద్రోణాచార్యుడు పాండవులతో కలిసి అడవిని పాస్ చేసుకుంటూ వెళ్తున్న క్రమంలో ద్రోణాచార్యుడు ఏకలవ్యుడి యొక్క ఆ విలువిద్యలు అన్నీ చూసిన తర్వాత, గురుదక్షిణగా నాకేమిస్తావు అని, నా ఫోటో పెట్టుకొని నేర్చుకున్నావు, గురుదక్షిణగా నాకేమిస్తావు అని అడిగినప్పుడు, మీరు ఏది అడిగినా ఇస్తాడని పిచ్చి అమాయకుడు ఏకలవ్యుడు చెప్పిన క్రమంలో తెలివైన ద్రోణాచార్యుడు ఏం చేస్తాడంటే, బొటన్ వేలు బాణాలు వేయాలంటే బొటన్ వేలు ఇంపార్టెంట్ కాబట్టి బొటన్ వేలు ఇచ్చేయండి అని చెప్పి గురుదక్షిణకి ఏమంటే కోసి ఇచ్చేస్తాడు. తర్వాత ఆయన విలువిద్య వేసేదానికి అనువు కాకుండా బొటన్ వేలు ఇచ్చేస్తాడు. తర్వాత ద్రోణాచార్యుడి పరిస్థితి ఏంటో అందరికీ తెలిసిందే. సో అలానే నరేంద్ర మోదీ 2014లో దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో ఉన్న ఎయిర్పోర్ట్స్ అవ్వనివ్వండి, పోర్ట్స్ అవ్వనివ్వండి, హైవే ప్రాజెక్ట్స్ అవ్వనివ్వండి, డిఫెన్స్ ఇండస్ట్రీస్ అవ్వనివ్వండి, రీసెంట్గా మహారాష్ట్రలో ధారావి ప్రాంతం మొత్తాన్ని అదాని కట్టబెట్టడం అవ్వనివ్వండి. సో ఇదంతా దేశంలో ఉన్న సహజ సంపదను మొత్తాన్ని దోచేసి ఒక అదానికి ఎలా కట్టబెడుతున్నాడు. అప్పట్లో ఏకలవ్యుడు బొటనవేలు తీసేసేసి అర్జున్ని ఎలా ప్రమోట్ చేశాడో ద్రోణాచార్యుడు, ఇప్పుడు నరేంద్ర మోదీ దేశంలో ఉన్న సంపద మొత్తాన్ని కొల్లగొట్టి అదానీని ప్రపంచంలో అపర కుబేరుణ్ణి చేయాలనే ప్రయత్నం ఏదైతే చేస్తున్నాడో, ఈ రెండు చాలా ఎగ్జాంపులరీగా ఉన్నాయి, ఒకదానికొకటి చాలా సిమిలర్గా ఉన్నాయని చెప్పే ప్రయత్నం చేశాడు. అది to be extent to be honest some extent అది చాలా 100% కరెక్ట్ కూడా. దేశంలో ఈరోజు చూడండి, మీరు ఏ 2014కు ముందు బిజినెస్ ఏ ఏ సెక్టార్స్లో అదాని ఉన్నాడో చూడండి, 2014 తర్వాత ఏ సెక్టార్స్లో ఉన్నా చూడండి, కంప్లీట్గా నరేంద్ర మోదీ తీసుకొచ్చే మేజర్ పాలసీ అయితే రెన్యూవబుల్ ఎనర్జీ అవనివ్వండి, డిఫెన్స్ పాలసీస్ అవనివ్వండి, వీటన్నిటిలో నరేంద్ర మోదీ తీసుకొచ్చే ప్రతి పాలసీ, ఆ పాలసీలోకి ఆ బిజినెస్ ఆ సెగ్మెంట్లోకి అదాని ఎంటర్ అయిపోయి బిజినెస్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. నేను వన్ ఆఫ్ my video చేశాను. 2014 ముందు అదానీకున్న బిజినెస్లు ఏంటి, ఏ సెక్టార్స్లో ఉన్నాడు, 2014లో నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత ఎలాంటి బిజినెస్లోకి వచ్చాడు, ఆ బిజినెస్లన్నింటిలో నరేంద్ర మోదీ ఎలాంటి స్కీమ్స్ తీసుకొచ్చి నరేంద్ర మోదీ అదాని యొక్క బిజినెస్ని గ్లోబల్ వైడ్ ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. నేను ఒక వీడియో చేశాను. అంతకుముందు రెన్యూవబుల్ ఎనర్జీలో లేడు, అంతకుముందు డిఫెన్స్లో లేడు అదాని, అంతకుముందు అదాని ఇన్ఫ్రాస్ట్రక్చర్లో లేడు, అంతకుముందు అదాని పోర్ట్స్ సెగ్మెంట్లో లేడు, అంతకుముందు ఎయిర్పోర్ట్స్లో లేడు. వీటన్నిటిని నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి క్యాప్చర్ చేసుకుంటూ వచ్చి ఈరోజు దేశంలో ఉన్న సంపద మొత్తానికి మొత్తం అదాని దోచుకుని తన దగ్గర ఎలా పెట్టుకుంటున్నాడో చాలా క్లియర్ అండ్ కేటగారికల్గా వివరించే ప్రయత్నం రాహుల్ గాంధీ గారు చేశారు. తర్వాత ఇంకోటి రాహుల్ గాంధీ గారు చెప్పింది ఏంటంటే, పబ్లిక్ ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు పేపర్ లీక్ చేసేసి రియల్ ఆస్పిరెంట్స్కి ఎగ్జామ్ రాసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో క్లియర్ చేసుకుని జాబ్ రాకుండా పేపర్ లీక్ చేసి వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళకి ఇస్తున్నారు. అది కూడా బొటనవేలు కోసేసే ప్రక్రియ పేపర్ లీక్ చేయడం అని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత అంతకుముందు army training army recruitment అలా ఉండేది. ఈరోజు అగ్నివీర్ స్కీమ్ వచ్చిన తర్వాత అగ్నివీర్ స్కీమ్లో ఉన్న లూప్ హోల్స్ని బేస్ చేసుకుని ఆర్మీ రిక్రూట్మెంట్ అంత దారుణంగా తయారైపోయి రియల్ ఆర్మీ రిక్రూట్మెంట్కి వెళ్ళాలనుకున్న రియల్ ఆర్మడ్ ఫోర్స్గా రియల్గా వెళ్ళాలనుకునే వాళ్ళకి అవకాశాలు లేకుండా ఎలా వాళ్ళ బొట్టన వేలు కోసేశారని చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే రాహుల్ గాంధీ గారు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూడాల్సింది బీజేపీకి ఫస్ట్ నుంచి కూడా వాళ్లకు రాజ్యాంగం పట్ల కానీ ప్రజాస్వామ్యం పట్ల కానీ గౌరవం లేదు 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 అనేది నిజం. సో వాళ్ళు ఏం చేసినా ద్రోణాచార్యుడి నీతినే దేశంలో ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది అంతకు ముందు వాజ్పేయి గారి టెన్యూర్లో కొంచెం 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 చేశారు. ఎందుకంటే ఆ రోజు కంప్లీట్ మైనారిటీ ప్రభుత్వం, అప్పటికి దేశంలో బీజేపీ ఎవరికి పెద్దగా తెలియని పార్టీ అయిపోయింది. సో దేశవ్యాప్తంగా వాళ్ళకు పాపులారిటీ, వాళ్ళ అబద్ధాలన్నింటినీ నమ్మబలికించే మెషినరీ తయారు చేసే వరకు ఆగారు. ఎప్పుడైతే వాళ్ళ దేశవ్యాప్తంగా వాళ్ళ పాపులారిటీ పెరిగిందో, లేకపోతే వాళ్ళ దాన్ని ఏమంటారు, వాళ్ళ ఫేక్ మెసేజెస్ని ఎక్కువ మొత్తంలో స్ప్రెడ్ చేయగలరనే నమ్మకం వచ్చిన తర్వాత బీజేపీ తన రియల్ నేచర్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయట పెట్టుకుంటూ వస్తుంది. ఈరోజు కాన్స్టిట్యూషన్ మీద చర్చ లోక్సభలో జరుగుతూ ఉంది, ఫైన్. కానీ వాళ్ళకి నిజంగా కాన్స్టిట్యూషన్ మీద ఏ మాత్రం గౌరవం లేని వ్యక్తులు వాళ్ళు. మొత్తం బంచ్ ఆఫ్ థాట్స్, గోల్వాల్కర్ రాసిన బంచ్ ఆఫ్ థాట్స్ మీద నడిచేవాళ్ళు, లేకపోతే సావర్కర్ యొక్క ఐడియాస్ మీద నడిచే మనుషులు తప్ప వాళ్ళు భారత రాజ్యాంగం పట్ల ఏ మాత్రం గౌరవం లేని వ్యక్తులు. ఇంకోటి, ఇప్పుడు మనం వాళ్ళకు రాజ్యాంగాన్ని ఎంతలా కించపరుస్తారనే దానికి ఎగ్జాంపుల్, మహారాష్ట్రలో కొత్తగా ఏర్పడిన బీజేపీ ప్రభుత్వం కూడా ఏదన్నా క్యాబినెట్ రీషఫుల్ అవ్వనివ్వండి, ఎక్స్పాన్షన్ అవ్వనివ్వండి, స్టేట్ క్యాపిటల్లో జరుగుద్ది. తీసుకొచ్చి నాగ్పూర్లో చేసే ప్రయత్నం చేస్తున్నాడు దేవేంద్ర ఫడ్నవీస్. ఎందుకంటే నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ ఉంది. సో బీజేపీ చాలా క్లియర్ అండ్ కేటగారికల్గా ఆర్ఎస్ఎస్ చెప్పినట్టు ఆర్ఎస్ఎస్కి అనుగుణంగా నడుస్తుంది తప్ప వాళ్ళు భారత రాజ్యాంగం పరంగా నడవరు అనే దానికి ఎగ్జాంపులే మహారాష్ట్రలో క్యాబినెట్ ఎక్స్పెన్షన్ తీసుకొచ్చి ముంబైలో పెట్టకుండా తీసుకొచ్చి నాగ్పూర్లో పెట్టే ప్రయత్నం చేయడం ఏదైతే ఉందో అది. ఇంకా మనం బీజేపీ యొక్క వాళ్ళ పాలసీలు కూడా చూసుకున్నట్లయితే అంతకుముందు పాలసీస్ అన్నీ దేశవ్యాప్తంగా అర్థమయ్యేలా భాషలో ఉండేది. బీజేపీ వాళ్ళు వచ్చిన తర్వాత హిందీ అండ్ సంస్కృతం మిక్స్ చేసి పేర్లు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రకంగా వాళ్ళు దక్షిణాది పట్ల లేకపోతే నాన్ హిందీ స్టేట్స్ పట్ల వాళ్ళు చూపే వివక్ష చాలా క్లియర్గా పాలసీలో అర్థమవుతూ ఉంది. సో ఈ అన్నిటి మీద ఈరోజు రాహుల్ గాంధీ చాలా క్లియర్గా బీజేపీ యొక్క రియల్ ఫేస్ని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారు. బట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే రాహుల్ గాంధీ గారు ఎంత గొంతు చించుకుని ఎంత మాట్లాడినా దేశ ప్రజల్లో బీజేపీ యొక్క ద్వంద్వ నీతిని అర్థం చేసుకోవాలన్న రోజులు రాహుల్ గాంధీ గారు లాంటి వాళ్ళు వందల వేల మంది వచ్చిన బీజేపీని ఎదుర్కొని ఓడించడం చాలా కష్టం. ఎందుకంటే బీజేపీ యొక్క వాట్సాప్ యూనివర్సిటీ ఏదైతే ఉందో, బీజేపీ యొక్క ఫేక్ ఇన్ఫర్మేషన్ ప్రాపగాండా మిషనరీ ఏదైతే ఉందో, లేకపోతే బీజేపీని మోసే గోధి మీడియా ఏదైతే ఉందో, వీటి ముందు భారతదేశంలో ఎవరూ ఏ శక్తి కూడా సరిపోనంత బలంగా వాటిని తయారు చేసుకొని దేశంలో రాజ్యాంగం, ప్రజాస్వామ్య విలువల మొత్తాన్ని తుంగలో తొక్కేసేసి కంప్లీట్గా బీజేపీ ఆర్ఎస్ఎస్ మనుస్మృతి యొక్క ఐడియాస్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం బీజేపీ గత 10 సంవత్సరాలుగా వాటి స్థాయిని పెంచుకుంటూ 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 ముందుకు వస్తుంది. ఫార్చునేట్ థింగ్ ఏంటంటే మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్లకు 270 సీట్లు రావాలి. వాళ్ళు అనుకున్నట్లు వాళ్లకు రావాల్సిన క్లియర్ మెజారిటీ లోక్సభ కానీ వచ్చేసి ఉండే, లేకపోతే వాళ్ళు అనుకున్నట్టు 400 సీట్లు కానీ వాళ్ళకు వచ్చి ఉంటే ఈ పాటికి భారతదేశం చాలా దయనీయమైన పరిస్థితిలో ఉండేది. ఎందుకంటే రాజ్యాంగాన్ని కంప్లీట్గా సపోర్ట్ చేసేసేవాళ్ళు వాళ్ళు. దానికి ఎగ్జాంపుల్ రీసెంట్గా అలహాబాద్ హైకోర్టు జడ్జ్ ఎవరైతే శేఖర్ యాదవ్ ఉన్నాడో అతను విశ్వ హిందూ పరిషత్ లాయర్స్ యొక్క మీటింగ్కి వెళ్ళి ఆయన చెప్పిన మాటలే దానికి ఎగ్జాంపుల్. దేశంలో మెజారిటీ చెప్పినట్టు మైనారిటీ వాళ్ళు వినాలనేది ఏదైతే వాదన ఒక జడ్జిగా ఉండి, ఒక హైకోర్టు జడ్జిగా ఉండి మాట మాట్లాడారంటే బీజేపీ వాళ్ళ ఎజెండాని ఏ స్థాయి వ్యక్తితో అన్నా ఎలా చెప్పించగలదనే దానికి ఎగ్జాంపుల్ శేఖర్ యాదవ్ అనే జడ్జి ఎవరైతే ఉన్నారో అలహాబాద్ హైకోర్టు జడ్జ్, ఆయన మాట్లాడిన మాటలు. సో బీజేపీకి రాజ్యాంగం పట్ల ఏ మాత్రం గౌరవం లేదు. అప్పట్లో ద్రోణాచార్యుడు ఏకలవ్యుడిని ఎలా వెన్నుపోటు పొడిచి అన్యాయంగా అతని బొటన వేలు లాక్కొని విలువిద్యలకు దూరం చేశాడు. భారతదేశంలో ఈరోజు యువతకు కానివ్వండి, వ్యవసాయ రైతులకు కానివ్వండి, లేకపోతే భారతదేశంలో ఉన్న మన శ్రామికులకు కానీ, వీటన్నిటికీ వీళ్ళకి దక్కాల్సిన సంపద మొత్తాన్ని ఒక అదానికి కట్టబెట్టి ఆ రోజు ద్రోణాచార్యుడు ఏకలవ్యుడికి ఎలా ద్రోహం చేశాడు, ఈరోజు నరేంద్ర మోడీ దేశంలో ఉన్న సకల సమాజంలో ఉన్న సకల జనులు మొత్తానికి అదాని అనే రూపంలో ద్రోహం చేసే ప్రయత్నం నరేంద్ర మోడీ చాలా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. ఈ ద్వంద్వ నీతిని దేశ ప్రజలు ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. Thank you.